వివిధ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కూడా వస్తే బాగుంటుంది అని చెప్పి చెప్పి ఒక పిలుపునివ్వడం జరిగింది. అయితే ఈరోజు అనుకున్న సమయానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు రాలేదు. మండలానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఉన్నటువంటి ఈశ్వరయ్య గారు, సిపిఎంకి సంబంధించి ఎరగాళయ్య గారు, సిపిఐకి సంబంధించి సుధాకర్ గారు, వీళ్ళు ముగ్గురు మాత్రం ఇతర పార్టీ నుంచి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఈరోజు ప్రధానంగా మిమ్మల్ని అందరినీ తీసుకురావడానికి కారణం, ఇక్కడ కంటేపల్లిలో అడవి ఉంది, అటవీ ప్రాంతంలో అడవిని మొత్తం తవ్వేస్తున్నారు అని చెప్పి చెప్పి ఒక ఆరోపణ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత వాస్తవాలు చూస్తే మీ అందరికీ చూపిస్తే ఇది అటవీ భూములు కాదు, అటవీ భూములుగా నమోదై పేదలకు పట్టాలు ఇచ్చినటువంటి భూములు. ఏక్సాల్ లీజ్ ఇచ్చారు గతంలో, అవి తర్వాత మిగతా వాళ్ళు లావాదేవీలు కొనుగోళ్లు చేయడం జరిగింది. దీనికి సంబంధించి అధికారులు స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. చేస్తే దాంట్లో ఉన్నటువంటి వ్యక్తుల పేర్లు చెప్పారు. దొడ్డక చెంచురామయ్య తండ్రి శేషయ్య, గుర్రం సుబ్బారావు తండ్రి కృష్ణయ్య, బాణాల చినసూరయ్య తండ్రి బండయ్య, మండల సురేంద్ర తండ్రి యాదగిరి, షేక్ ఆరిఫ్ బాషా తండ్రి మస్తాన్ సాహెబ్, కాసా వెంకటరమణమ్మ భర్త లేట్ వెంకట శేషయ్య. వీళ్ళందరూ కూడా సుమారు ఏడు ఎకరాల భూమికి సంబంధించి దీనిలో మట్టి తీసుకోవడానికి మేము అనుమతించాము అని చెప్పి చెప్పని వాళ్ళంతటగా వాళ్ళు ఇచ్చినటువంటి లేఖలు. ఈ లేఖలన్నీ వాళ్ళంతటగా వాళ్ళు ఇచ్చినటువంటి లేఖలు. మేము ఎప్పటి నుంచో ఈ భూమిని మా అనుభవంలో ఉంది, సదరు భూమి సాగుకు అనుకూలంగా లేకుండా మిట్ట ప్రాంతంగా ఎత్తుగా ఉన్నది, సాగు చేటుకు సదరు భూమి అనుకూలంగా లేదు కనుక భూమిలోని మట్టిని ఎత్తుకుంటూ నేను అంగీకరిస్తూ మట్టిని ఎవరికి క్రయ విక్రయాలు జరిపి ఉండలేదు, సాగు చేసుకునేందుకు అనుకూలంగా ఉంటుందని సదరు మట్టిని ఎత్తుకు అంగీకరించానని చెప్పి చెప్పినని ఇచ్చినటువంటి వీళ్ళు ఆరు మంది ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు. అంటే రైతుల్ని రైతులుగా చూస్తాం, పార్టీకి సంబంధించి చూడం. సోమిరెడ్డి చేస్తున్నటువంటి ఆరోపణలకి వివరణ ఇవ్వాల్సినటువంటి సందర్భంలో ఎవరైతే ఈరోజు ఈ భూమికి సంబంధించినటువంటి యజమానులు ఉన్నారో వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఏమాత్రం సంబంధం లేనటువంటి వ్యక్తులు. వీళ్ళలో కొంతమంది నిన్న సోమిరెడ్డి గారు కంటేపల్లిలో పర్యటించినప్పుడు కూడా ఉన్నటువంటి వీడియోల్లో కనిపించారు.
అంటే ఈ భూములకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం ఉందా, తెలుగుదేశం పార్టీ నాయకులకు సంబంధం ఉందా అనేటువంటిది ప్రధానంగా వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దాన్ని ప్రస్తావించాం. రైతుల విషయంలో పార్టీలు చూడం. ఒకవేళ రైతులు నిజంగా వాళ్ళ అవసరాల కోసం ఏదైనా భూమిని చదును చేసుకుంటున్నారు అంటే దానికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు సంబంధించినటువంటి రైతులు చెప్పారు, భూమికి సంబంధించి మిర్రుగా ఉంది కాబట్టి మెట్ట పంటలు వేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పంటలు వస్తే బాగుంటుంది, నీరు వస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో చేశామన్నారు. చేసినటువంటి వ్యక్తులు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులే తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి సంబంధాలు లేవనేటువంటిది స్పష్టమవుతుంది. గత కొద్ది రోజులుగా చంద్రమోహన్ రెడ్డి పదే పదే చెప్పేటువంటి మాట, Y S R Congress party mining mafia, gravel తరలించేస్తున్నారు, వాళ్ళంతా మొత్తం తీసేస్తున్నారు అంటున్నారు. ఇప్పుడు సమాధానం చెప్పాల్సింది మీ పార్టీకి సంబంధించినటువంటి మీ సానుభూతి పరులు అనేటువంటి రైతుల దగ్గర నుంచి ఈ మట్టి తరలించడంలో నీ హస్తం ఏంది, నీ పాత్ర ఏందనేటువంటిది సోమిరెడ్డి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటి. రెండో విషయం ఏమిటంటే, నిన్న ఎక్కడో వీళ్ళు గ్రావెల్ తరలించేటువంటి సమయంలో ఎస్సీ కాలనీకి సంబంధించి ఒక వైరు తగిలింది. దాన్ని ఏమి ఆ ట్రిప్పర్ నేను తోలలేదు. జరిగిన తర్వాత ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగితే ఈ పనికి మాలినటువంటి వాడు మాట్లాడినటువంటి మాట బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, జరిగి తెలిసిన వెంటనే అబ్బా కరెంటు లేదంట, కరెంటు కనుక ఉండి ఒక్కడు చనిపోయి ఉన్నా ఇది పెద్ద ఇష్యూ అయి ఉండేది, రాష్ట్ర స్థాయికి నేను తీసుకువెళ్ళి ఉండేవాడిని. వాడలో ఒక పొరపాటు జరిగి వైరు తెగి కింద పడితే కరెంటు లేక ప్రమాదం తప్పిపోయింది అని అంటే వెంటనే నువ్వు మాట్లాడాల్సినటువంటి మాట, ఈ రోజు కనుక ఆ వైరు తగిలి ఒక్కడు చనిపోయి ఉన్నా వర్లరామయ్య దగ్గర నుంచి లోకేష్ దగ్గర నుంచి మొత్తం అందరినీ తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టుకుని పెద్ద ఎత్తున ధర్నా చేసి రాష్ట్ర స్థాయి సమస్య చేసి రాష్ట్ర స్థాయి ఇష్యూ చేసి ఉండేవాడిని, జరగలేదు అనేటువంటి మాట నీ నోటి కూడా వచ్చింది అంటే అసలు నువ్వు ప్రజా జీవితంలో ఉండడానికి అర్హుడు.
నా పేరు ఏర్బాలయ్య, నేను సిపిఎం పార్టీ మండల కమిటీ ఇక్కడ మా రైతులు జనకాల రైతులు వాళ్ళు అయితే మా పరిస్థితుల్లో ఒక్కోసారి పరిస్థితి అయితే ఈ అవకాశం రైతులకి ప్రదానం చేసుకునే అవకాశం వాళ్ళు ఏదో వాళ్ళు మాట్లాడుకొని.